అందరికీ ప్రైజ్ the lord. ఈ లోకయాత్రలో మన ఒంటరి పయనంలో ఎందరెందరో మనుషులు మనల్ని దూషించినా, అవమానపరిచినా, వారి మాటల్లో మనకు ఆదరణ లేకపోయినా, ఓదార్పు లేకపోయినా, ఆయన మాట మనల్ని ఆదరిస్తుంది, ఆయన మాట మనల్ని ఓదారుస్తుంది, మన కన్నీరు తుడుస్తుంది. కాబట్టి అందరూ ధైర్యంతో ఉండండి. ఈ పాట ద్వారా మీకు అందరికీ ఆదరణ కలగాలని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ తెలియజేస్తున్నాను. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా, కలతలో ఉన్న నా మనసులో ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా, కలతలో ఉన్న నా మనసుకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చావయ్యా. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. కరుణగల నీ మాటతో నా కన్నీరు తుడిచావయ్యా. ఈ లోకయాత్రలో నా ఒంటరి పయనంలో ఎందరెందరో నన్ను దూషించినారయ్యా, అవమానించారయ్యా. ఈ లోకయాత్రలో నా ఒంటరి పయనంలో ఎందరెందరో నన్ను దూషించినారయ్యా, అవమానించారయ్యా. ఈ మనుషుల మాటలలో ఆదరణే లేదయ్యా, ఈ మనుషుల మాటలలో ఆదరణే లేదయ్యా. నీ మాటతో నన్ను ఆదరించినవయ్యా, నీ మాటతో నన్ను ఆదరించినవయ్యా. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం. నీ మాటే నాకు ప్రాణం, నీ మాటే నాకు క్షేమం, నీ మాటే నాకు సర్వం, నీ మాటలో ఉంది జీవం.